సో ఇంతియాజ్ గారు మనకు తెలిసిందే, ఐఏఎస్గా జగన్ గారి దగ్గర పనిచేశారు, జగన్ ప్రభుత్వంలో పనిచేశారు. సో ఇప్పుడు తను ఎలాంటి ఆసక్తికరమైన విషయాలు చెప్తారో మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, ముందుగా చెప్పండి సార్, ప్రచారం ఎలా జరుగుతోంది?
ప్రచారం చాలా చక్కగా జరుగుతూ ఉంది. మన కర్నూలు నగరంలో నా నియోజకవర్గంలో అందరూ కూడా ప్రజలు ఆదరిస్తున్నారు. మనకు అందరు కూడా మా వైసీపీలో ఉన్న కార్యకర్తలందరూ కూడా నాకు మంచి సహకారాన్ని అందిస్తున్నారు. సో చక్కగా జరుగుతూ ఉంది ప్రచారం.
సార్, ఐఏఎస్ పదవికి రాజీనామా చేసి మీరు వచ్చారు, వైసీపీలోకి వచ్చారు.
అవును,
జగన్ కోరితే వచ్చారా లేదా మీకు ఆసక్తికరంగా మీరు వచ్చారా?
అంటే రెండు అనుకోవచ్చు. అంటే నాకు ప్రజాసేవ మీద ఉన్న ఆసక్తి, అలాగే జగన్ గారు ఎవరైతే మా ప్రీతమ నాయకులు ఉన్నారో ఆయన అంటే నాకు చాలా అభిమానము. ఆయన నా మీద చూపిన గౌరవానికి మర్యాదకు నేను ఎప్పుడూ ఆయనకి చాలా ఒక ఫ్యాన్ అయ్యాను. సో ఆయన నాకు ఆఫర్ ఇచ్చినప్పుడు నాకు కూడా ఆసక్తి ఉండింది కాబట్టి ఒక ప్రజాసేవ చేయడానికి ఇది ఒక అవకాశంగా భావించి నేను రావడం జరిగింది.
సార్, కర్నూలులో చాలామంది సీనియర్లు ఉన్నారు సార్. సో రాజకీయంగా మీరు జూనియర్ అనుకోవచ్చు.
అవును అవును, తప్పకుండా ఉంది.
సో వారి సహకారం మీకుందా?
నాకు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ దగ్గర నుంచి పూర్తి సహకారం ఉంది. అలాగే మనకి ఎక్స్ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి పూర్తి సహకారం ఉంది. అలాగే పార్టీలో ఉన్న సీనియర్ నాయకులందరూ కూడా మనకు అహ్మద్ అలీ ఖాన్ గారు కానివ్వండి, అందరూ కూడా చక్కటి సహకారం అందిస్తున్నారు. నాతో పాటు మన ఎంపీ గారు, అభ్యర్థి గారు కూడా వారు అందరు కూడా చక్కగా సహకరిస్తూ మేము ముందుకెళ్తున్నాం.
మీ ప్రచారంలో ప్రధాన నినాదం ఏంటి సార్? సంక్షేమమేనా ఇంకేమన్నా ఉందా?
ప్రచారంలో ముఖ్యమైన నినాదం ఏమంటే ఏదైతే అభివృద్ధి సంక్షేమం అనే మనం రెండు వైపులా మనకు చేస్తూ పోతున్నారు మన జగన్ గారు, వాటిని చక్కగా అమలు చేయడము. అమలు చేయడంలో నా అనుభవం ఏదైతే ఉందో పరిపాలనా అనుభవము, దాన్ని క్రోడీకరించి దాంతో దాన్ని ఇంప్లిమెంటేషన్ని చక్కగా చేయడం అనేది ఒకటి. దాంతోపాటు నగరాన్ని కొన్ని ఇండిసెస్లో, కొన్ని పారామీటర్స్లో నగరాన్ని కూడా ఒక ఆదర్శంగా తయారు చేయడానికి కూడా నేను అనుకుంటున్నాను. సో అభివృద్ధి, సంక్షేమం, ఆదర్శం అనే మూడు అంశాలతో మూడు ప్రాధాన్యతలు తీసుకొని నేను ముందుకెళ్తున్నాను. ప్రజలు
వైసీపీ ఆవిర్భావం తర్వాత కర్నూలు వైసీపీ ఎప్పుడు ఓడింది లేదు. ఈసారి మీ అంచనాలు ఎలా ఉన్నాయి
మీరే చెప్తున్నారు ఎప్పుడు ఓడింది లేదని. సో ఈసారి కూడా అది నిజమవుతుంది. ముచ్చటగా మూడోసారి కొండారెడ్డి బుర్జు మీద వైసీపీ పతాకాన్ని మళ్ళీ ఎగరేస్తాం.
సార్? మీ ప్రత్యర్థి TDP అభ్యర్థి భరత్ ఆర్థికంగా బలవంతుడు. సో మీరు ఆయన తట్టుకోగలరా
నేను నా ఎన్నికల్లో గెలవడానికి కావాల్సింది ప్రజాబలం, ధనబలం కాదు.
సార్? ఇక్కడ ఏంటంటే వాళ్ళు సంక్షేమం మీదనే వెళ్తున్నారు, జగన్ అభివృద్ధి లేదని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. దానికి మీ సమాధానం ఏంటి?
అభివృద్ధి లేదనడానికి చెప్పడానికి అభివృద్ధి అసలు అంటే ఏంటి అంటే మనకు ఎన్నో పోర్ట్లు తీసుకురావడం అభివృద్ధి కాదా? మనకు 4 పోర్ట్లు పెద్ద పోర్ట్లు తీసుకుని రావడం అభివృద్ధి కాదా? 10 ఫిషింగ్ హార్బర్స్ తీసుకుని రావడం అభివృద్ధి కాదా? మరి 17 మెడికల్ కాలేజెస్ తీసుకుని రావడం అభివృద్ధి కాదా? ఎన్నో పరిశ్రమలు వచ్చాయి, అది అభివృద్ధి కాదా? అలాగే కర్నూలు నగరానికి వస్తే గత 4 ఏళ్లలో 700 కోట్లు పెట్టి నిర్మాణంతో ఎన్నో నిర్మాణాలు చేపట్టారు ఇక్కడ. మరి అది అభివృద్ధి కాదా? అభివృద్ధి అంటే మనకేదో ఒక గూగుల్ కంపెనీ వచ్చి పెట్టేసి ఒక 1000 మందికి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి ఉద్యోగాలు దొరకడం అభివృద్ధి కాదు. ఆరు ఒక ఫ్యాక్టరీ వచ్చేసి ఒక క్యాపిటలిస్ట్కో పెద్దవాళ్లకు లాభం చెందితే అభివృద్ధి కాదు. అభివృద్ధి అంటే నాకు తెలిసి లక్షల సంఖ్యలో ఉన్న పేదవారికి, మధ్యతరగతి కుటుంబాల వారికి ఒక జీవనం గడపడానికి, గౌరవప్రదమైన జీవనం గడపడానికి వాళ్లకు మనకు ఆదాయం ఉంటే అదే అభివృద్ధి అని నేను అంటాను. వాళ్ళకు పర్చేసింగ్ పవర్ ఉండాలి. అది ఈరోజు జగనన్న గారు ఇచ్చారు, ఇవ్వగలిగారు. అదే చూసే మనకు ప్రజలందరూ ఆయనకు మరి ఈరోజు కూడా మళ్ళీ మళ్ళీ మాకు జగనే కావాలి అని చెప్పేసి నినాదం ఇస్తున్నారు. సో ఈరోజు అభివృద్ధి అనేది మీరు చూస్తే జిఎస్టీ డెవలప్మెంట్, జిఎస్టీ మనకు రిటర్న్స్లో మీరు చూస్తే జిఎస్టీ మనకు ఏపీలో పెరుగుతూనే ఉంది. ఎందుకు పెరుగుతూ ఉంది? వినియోగం పెరిగిందని. అభివృద్ధికి జిఎస్టీకి అవినాభావ సంబంధం ఉంది. ఏ రాష్ట్రంలో అయితే మనకు పరోక్ష పన్నులు పెరుగుతాయో ఆ రాష్ట్రంలో వినియోగం ఎక్కువ ఉన్నట్టు, వినియోగం ఎక్కువ ఉంటే అభివృద్ధి ఎక్కువ ఉన్నట్టు. సో మన రాష్ట్రంలో ఉన్న వినియోగం పెరిగింది కాబట్టి ప్రజలందరూ కొనుక్కోగలుగుతున్నారు, ప్రజలందరూ మొబైల్ కొనగలుగుతున్నారు, ప్రజలందరూ టీవీ కొనుక్కోగలుగుతున్నారు, ఒక గౌరవప్రదమైన జీవనం గడుపుతున్నారు. సో చాలా అభివృద్ధి జరిగింది. ఈరోజు మొత్తం దేశమంతటా మనకు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది.
సార్, ముస్లింలకి మొత్తం మీద 7 సీట్లు ఇచ్చారు సార్. సో రాష్ట్ర వ్యాప్తంగా 11% ముస్లిం మైనార్టీలు ఉన్నారు. సో మూడ్ ఎలా ఉంది సార్, ముస్లింల మూడ్ ఎలా ఉంది?
అంటే ఇప్పుడు ఇక్కడ ముస్లిం మైనారిటీలు మామూలుగా అందరు ప్రజలతో వేరుగా ఏం వేయరు. ముస్లిం మైనారిటీలు కూడా అందరితో పాటు కలిసే వేస్తారు. కాబట్టి అభివృద్ధి సంక్షేమం ఏదైతే జరిగిందో దాన్ని, ఆ ఫలాల్ని ముస్లిం మైనారిటీలు అందుకున్నారు కాబట్టి ఖచ్చితంగా వారు జగనన్నకే మనకు ఓటేయడానికి రెడీగా ఉన్నారు. కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ప్రతిపక్షంలో TDP కాదు మాకు అభ్యర్థి, TDP తో పాటు bjp, Janasena కూడా ఉన్నారు. అలాగే ఆ మూడు పార్టీలతో కాకుండా వాళ్ళు లోపాయికారిగా కాంగ్రెస్తో కూడా ఒప్పందం పెట్టుకున్నారు. సో వాళ్ళందరూ కలిసి వాళ్ళు మైనారిటీలకు అగేన్స్ట్గా కొన్ని అంశాలను తీసుకొని వస్తున్నారు. ముఖ్యంగా దాంట్లో ఇప్పుడు వేరే అంశాలు దేశమంతటా ఉన్న మనకు ప్రాధాన్యత కలిగించే అంశం ఏంటంటే మనకు ఇమ్మీడియట్గా 4% రిజర్వేషన్, అది ఇమ్మీడియట్గా మేము విత్డ్రా చేస్తామంటున్నారు. ఈ 4% రిజర్వేషన్తో ఎంతోమంది యువకులు, యువతి యువకులు, ముస్లిం యువతి యువకులు ఈరోజు రిజర్వేషన్ ఆ రిజర్వేషన్తో డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు. ఎంతోమంది వేలాది మంది యువతి యువకులు, ముస్లిం యువతి యువకులు ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించారు. రేపు అది ఉండదు అంటే వీళ్ళ భవిష్యత్ అంతా అంధకారం అయిపోతుంది. సో ఆ విధంగా చూసుకుంటే మనకు ముస్లిం మైనారిటీలు ఖచ్చితంగా నేను అనుకోవడము వాళ్ళు వైసీపీ ప్రభుత్వాన్నే సపోర్ట్ చేస్తారు. ఏ ప్రభుత్వం అయితే అందరూ అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు శాంతియుతంగా జీవించాలని కోరుకుంటారో ఆ ప్రభుత్వానికే మా ఓటు. అది
సార్, జగన్కు పాలన చేత కాదంటూ చంద్రబాబు ఘాటు విమర్శలు చేస్తున్నారు. మీరు దగ్గర నుండి జగన్ గారి పాలన చూశారు, మీ అభిప్రాయం ఏంటి?
నేను ఆ పాలనను అందరికంటే దగ్గరగా చూడగలిగాను కాబట్టి ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన పక్కనే ఉన్నాను. ఈ నవరత్నాలు డిజైన్ చేసినప్పుడు దాంట్లో నేను ఒక టీం మెంబర్గా ఉన్నాను, ఇంప్లిమెంటేషన్లో కలెక్టర్గా ఉన్నాను, సీఈఓ సర్ప్గా ఉన్నాను, సెక్రటరీ రెవెన్యూగా ఉన్నాను, సెక్రటరీ మైనారిటీగా ఉన్నాను. కాబట్టి నేను చూసింది ఏమంటే ఆయన ఇంప్లిమెంట్ చేసే పథకాలన్నీ అందరికీ చెందాలి, అన్ని వర్గాల వారికి చెందాలి. కులం లేదు, మతం లేదు, మనకు పార్టీ లేదు, ప్రాంతం లేదు, అందరికీ ఎక్కడ ఎటువంటి వివక్ష లేకుండా మనకు అందాలి అని చెప్పేసి ఆ నినాదం నాకు నచ్చింది.
దాని మూలంగా ఏంటంటే మనకు ఆ ఇంప్లిమెంటేషన్ విధానం కూడా డిజైన్ ఒక్కటే కాదు, ఎంతమందికి లబ్ధి పొందాలనేది కాదు, ఇంతమందికా ఎంతమందికా కొంతమందికా కాదు, అందరికీ లబ్ధి పొందాలి, అందరి అర్హులకు ఇవ్వాలి అని ఆయన ఇంప్లిమెంటేషన్లో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, ఎక్కడ అవినీతికి తావలేదు, ఎక్కడ మిడిల్ మెన్ లేరు, అంత పారదర్శకం. మీకు అంతటి అటువంటి మనకు ఇంప్లిమెంటేషన్ ఎప్పుడు జరగలేదు. ఇది నభూతో న భవిష్యత్తు. ఈరోజు మొత్తం మహాత్మా గాంధీ గారు చెప్పిన గ్రామ స్వరాజ్యం అనేది ఇంప్లిమెంట్ అయింది ఏపీలోనే.
సార్, ఫైనల్గా కర్నూలులో ఎలాంటి విజయం మీరు చూడబోతున్నారు? అట్ the same time రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందని మీ అంచనా?
నా అంచనా, మా పార్టీ అంచనా, ప్రజల అంచనా, ప్రజలు ఏదైతే స్పందన చూపిస్తున్నారో దాంట్లో మా target 175 out of 175, 25 MPs out of 25 MPs. కాబట్టి ఖచ్చితంగా అదే అచీవ్ చేస్తామని నాకు నమ్మకంగా ఉంది. కర్నూలు నగరంలో అందరు కూడా భారీ మెజారిటీతో నన్ను గెలిపిస్తారని చెప్పేసి నాకు పూర్తి నమ్మకంగా ఉంది.
Sir, thank you sir. Thank you sir.
జై హింద్, జై జగన్.
చూశారుగా, ఇదండి కర్నూలు వైసీపీ అభ్యర్థి ఇంతియాజ్ మనోగతం. తను చెప్తున్నారు bjp, Janasena, TDP ఈ ముగ్గురితో పాటు కాంగ్రెస్ కూడా లోపాయికారి ఒప్పందం చేసుకుందని ఇంతియాజ్ గారు అయితే చెప్తున్నారు. సో మరి చూడాలి, కర్నూలులో ఇది చాలా వాడి వేడిగా జరుగుతుంది, ఈ ప్రచారం చూస్తున్నాము. సో తనైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, వైసీపీ 175 175 కొడుతుందని, కర్నూలులో విజయ దుందుభి మోగిస్తుందని ఇంతియాజ్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజేంద్రతో కన్నా, associate editor for Oneindia Telugu.